నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
ఈ సంవత్సరం Makara Rashi వారి ఫలితాలు ఎలా ఉన్నాయో వివరించండి. ముందుగా అసలు ఈ Makara Rashi వారు అంటే ఎవరు?
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారు, అనగా ఈ మొత్తం 9 నక్షత్ర పాదాల వారు చాంద్రమానాన్ని అనుసరించి Makara రాశికి సంబంధించిన వారు, లేక మకర మాసంలో జన్మించినటువంటి వారు సూర్యమానాన్ని అనుసరించి ఈ Makara రాశికి సంబంధించిన నక్షత్రాల్లో జన్మించి నామ నక్షత్రాలుగా కలిగిన వారందరికీ Makara Rashi వర్తిస్తుంది.
వీళ్ళకి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
Makara Rashi వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5గా చెప్పడం జరిగింది.
ఈ రాశి వాళ్ళకి అనుకూలమైన గ్రహాలు ఏమిటి? వాటి వల్ల ఎలాంటి ఫలితాలు పొందుతారు?
ఈ Makara Rashi వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ తెలుగు ఉగాది సందర్భంగా ఈ పూర్తిగా తెలుగు సంవత్సరంలో గురువు 50% మాత్రం వారికి అనుకూలంగా సంచరిస్తున్నాడమ్మా. అనగా Makara Rashi వారికి మే 14 వరకు పంచమ భావంలో గురు సంచారం వల్ల ఎక్కువ శుభ్రతలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఏ ఏ విషయాల్లో జన సహకారం బాగా ఉంటుంది. మంచి పని కోసం ధనాన్ని, సమయాన్ని, తమ తెలివితేటల్ని, తమ యొక్క శక్తి సామర్థ్యాల్ని ఖర్చు పెట్టడం వల్ల అది సద్వినియోగం అవుతుంది. అలాగే సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. పిల్లలు మరింతగా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. వారికి సంబంధించిన శుభవార్తలు వినగలుగుతారు. వీరు ఏదైనా ఇష్టంగా ఈ కార్యక్రమాన్ని చేయాలి సంవత్సరం అనుకుంటే ఆ ఆలోచనలంతా కూడా అవి ఆచరణ సాధ్యమవుతాయి. అలాగే ఆ కార్యక్రమాలంతా కూడా కార్యరూపం దాలుస్తాయి. ఇటువంటి విషయాల్లో మే 14 వరకు గురువు వీరికి 50% సుఫలితాలను అందిస్తున్నాడు. ఆ తర్వాత కాస్త ప్రతికూలంగా మారేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. ఇక Makara Rashi వారికి చాలా విశేషమైనటువంటి శుభ పరిణామం ఏమిటి అంటే కంప్లీట్గా ఏలినాటి శని దోషం తొలగిపోయింది. శని భగవానుడు మొదటి ఈ సంవత్సరం ప్రారంభం నుంచే ఉగాదికి ముందు రోజు నుంచే మీనరాశిలోకి వెళ్ళిపోవడం వల్ల Makara Rashi వారికి 7.5 సంవత్సరం శని దోషం పూర్తిగా తొలగిపోయింది. శని ఇప్పుడు 2.5 సంవత్సరం వారికి పూర్తిగా సహకరిస్తాడు, మంచి ఫలితాలను అందిస్తాడు. గతంలో 7.5 సంవత్సరంలో నిలిచిపోయిన కార్యక్రమాలన్నీ ఇప్పుడు ప్రారంభించి వారు మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. గతంలో కొన్ని వీరికి రావాల్సినటువంటి ఆదాయం కానీ ఇతరత్ర మంచి ఫలితాలు ఏమైనా ఆగిపోయి ఉంటే అవన్నీ తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. వ్యవసాయ భూములకు సంబంధించిన వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. వ్యవసాయంలో మంచి పంటలు పండించి అధికమైనటువంటి ఉత్పత్తులు సంపాదించి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఇంటా బయట పనివారి సహకారం వల్ల కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా చేసుకోగలుగుతారు. ఆ రకంగా వీరు ఏలినాటి శని దోషం తొలగడం వల్ల పూర్తిగా వారు సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఈ సంవత్సరం పొందుతారు. 100% శని వీరికి యోగకారకుడుగా ఈ సంవత్సరం మనకు కనిపిస్తుంది. అలాగే రాహువు మే 18 వరకు సహకారిగా తృతీయ భావంలో ఉంటున్నాడు. ఆ తర్వాత ద్వితీయ భావానికి వస్తాడు. అది కాలసర్పదోషంగా చెప్పుకోవచ్చు. సో రాహువు కూడా 50% సుఫలితాలను అందిస్తాడు. అనగా విదేశీ వ్యవహారాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, లేకపోతే నూతన వ్యక్తుల వల్ల మనకు లాభం కానీ, నూతనంగా ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే అవి సక్సెస్ అయ్యేటువంటి అవకాశం మే 18 వరకు వీరికి ఉంటుంది Makara Rashi వారికి. అలాగే కేతువు పూర్తిగా వీరికి ప్రతికూలంగా వచ్చేటువంటి ఫలితం కనిపిస్తుంది. ఎందుకంటే కేతువు ఇప్పుడు వీరికి అనుకూలంగా లేరు Makara Rashi వారికి. ఇప్పుడు ఈ కేతువు మనకు వీరికి మే 18 వరకును బాగాలేడు, మే 18 తర్వాత కూడా బాగలేడు అని చెప్పుకోవచ్చు. ఈ కారణం చేత భాగ్య అష్టమ భావాల్లో కేతు సంచారం వల్ల అకారణమైనటువంటి అవమానాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చేయని తప్పుకు నిందపడాల్సి ఉంటుంది. ఏదో కార్యక్రమం నిర్వర్తిస్తే అది మరో రకమైన ఫలితాన్ని ఇచ్చి వీరు నిందలు పడ్డం, తద్వారా అవమానం, సమాజంలో వీరికి ఒక చెడు పేరు రావడం, ఇలాంటి అవకాశాలు వస్తాయి. ఎక్కువగా వీరు నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే మకర రాశికి అధిపతి అయినటువంటి శని ఎట్లాగో వీరికి పూర్తి సహకారాన్ని అందిస్తున్నాడు కనుక అటువంటి లాభాన్ని పొందవచ్చు. అలాగే రవి భగవానుడు కూడా 60% సుఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. అనగా రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే వారు గతంలో చేసినటువంటి మంచి పనులకు గుర్తింపు లభిస్తుంది. అవార్డులు లాంటివి కానీ సత్కారాలు పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ మంచి రాజకీయ నాయకుడిగా ప్రజల్లో ముద్ర వేసుకోగలుగుతారు. అటువంటి ఫలితాలు Makara Rashi రాజకీయ నాయకులు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. కుజుడు కూడా Makara Rashi వారికి వ్యవసాయ భూములు కొనుగోలులో కానీ, ఈ రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వాళ్ళు కొంతమంది మనకు గార్డెన్ పొలాలు అని అమ్ముతూ ఉంటారు కదమ్మా, అటువంటి కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఫామ్ హౌస్ లాంటివి కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వాటిలో మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది.
వీళ్ళకి ప్రతికూలమైన గ్రహాలు ఏమిటి, వాటి వల్ల వీళ్ళకి వచ్చే ప్రభావం ఏంటి, ఎలా ఉండబోతుంది?
Makara Rashi వారికి అదే మే 14 తర్వాత గురువు ప్రతికూలంగా మారుతున్నాడు. గురువు ప్రతికూలంగా మారడం వల్ల జన సహకారము లేకుండా పోతుంది. అనవసరంగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. విద్యారంగంలో వీరు ఊహించినంత ఫలితాలను పొందలేకపోతారు. పోటీతత్వాన్ని ఎదుర్కోలేరు, వెనకడుగు పడిపోతారు. అనుకున్నంత ఫలితాలు రానిటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే సంతానంతో మనస్పర్ధలు, కొన్ని అనుకున్న పనులు జరగకపోవడం, ఇవి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక శని ఎట్లాగో పూర్తిగా సహకరిస్తున్నాడు కాబట్టి ఇబ్బంది లేదు వీరికి. అలాగే రాహువు మే 18 వరకు పూర్తిగా సహకరిస్తున్నాడు. మే 18 తర్వాత ద్వితీయ భావానికి వస్తాడు. అప్పుడు వీరు మాట్లాడే ప్రతి మాట ఎదుటివారు అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. వీరు సదుద్దేశంతో మాట్లాడితే అది వారికి మరో భావాన్ని అర్థమయ్యేటట్టుగా చేసి తద్వారా అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో దుబారా ఖర్చులు చేసి తద్వారా ఇబ్బందులు కొని తెచ్చుకుని వారు అవుతారు. అట్లాగే కేతువు కూడా వీరికి పూర్తిగా అనుకూలంగా లేడు భాగ్యభావంలో, ఆ తర్వాత అష్టమ భావంలో. అందువల్ల కేతువు అనుకూలంగా లేడు, రాహువు 50% అనుకూలంగా లేడు, గురువు ఒక 50% అనుకూలంగా లేడు. మిగతా గ్రహాలన్నీ వారికి బాగానే ఉన్నాయి.
ఈ రాశి వారికి పరిహారాలు ఏమైనా చెప్తారా గురుగారు?
తప్పనిసరిగా వీరు దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం, దక్షిణామూర్తి దర్శనం చేసుకోవడం, తద్వారా వీరు సుఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే వీరికి అందుబాటులో ఉన్నటువంటి గురు సంబంధమైన ఏ ఆలయానికైనా గురువారం రోజు వెళ్ళి అక్కడ అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించడం వల్ల కూడా మంచి ఫలితాలు వీళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక రాహు ప్రతికూలంగా లేడు గనుక మే 18 తర్వాత దుర్గాదేవిని కానీ చాముండేశ్వర అమ్మవారిని కానీ దర్శనం చేసుకుని అమ్మవారికి కుంకుమార్చన లాంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించడం, అమ్మవారికి సంబంధించినటువంటి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని నిత్యం చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. కేతువుకు సంబంధించినటువంటి పూర్తి దోషం కనిపిస్తోంది కనుక నిత్య గణపతి ఆరాధన చేయడం, గణేశాష్టకం చదువుకోవడం, గణపతికి గరికమాలను సమర్పించడం, ఇలాంటి కార్యక్రమాలు. గణపతి ఆలయానికి వెళ్ళలేని వారు ఇంట్లోనే ఒక చిన్న గణపతిని ఏర్పాటు చేసుకుని మీ శక్తి మేరకు గణపతి ఆరాధన చేసుకోగలిగితే మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే సూర్య భగవాన్ని కూడా మరింతగా వీరు మంచి ఫలితాలు పొందడానికి సూర్య నమస్కార ఆసనాలు చేసుకోండి. ఆదివారం రోజు గోధుమ పిండి కానీ గోధుమలు కానీ పేదవారికి దానం చేయండి. ఇక భూములకు సంబంధించిన వ్యవహారాల్లో మరింతగా మంచి ఫలితాలు పొందాలంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి అర్చకం కానీ లేకపోతే అభిషేకం కానీ నిర్వర్తించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
ఈ రాశి వాళ్ళు ఏ రత్నాన్ని ధరిస్తే ఇంకా మంచి ఫలితం?
Makara Rashi వారికి నిర్దేశించినటువంటి రత్నం నీలమమ్మ. ఇది మనకు ఈ నీలాన్ని ఎటువంటి రకమైన నీలమైనా సరే ఒక మంచి ప్రీమియం క్వాలిటీ నీలాన్ని కన్నా ఒక 3 నుంచి 4 క్యారెట్ల మధ్యలో ఉన్నటువంటి నీలాన్ని కుడి చేతి మిడిల్ ఫింగర్ కన్నా పెట్టుకోగలిగితే అది మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అది వాళ్ళు ఏ లోహంతోనైనా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కంపల్సరీ ఇలా అని చెప్పడానికి లేదు. వారి శక్తి మేరకు పంచలోహం కానీ సిల్వర్లో కానీ గోల్డ్లో కానీ పెట్టుకోవచ్చు. నీలధారణ చేయడం వల్ల Makara Rashi వారికి మంచి ఫలితాలు రావచ్చు అమ్మా. దీన్ని మనము బ్లూ సఫైర్ అని కూడా పిలుస్తాం ఇంగ్లీష్లో. సో నీలం వారికి మంచి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఈ సంవత్సరం Makara Rashi ఫలితాలు చాలా చక్కగా వివరించారు గురువు గారు.
నమస్తే.